యావత్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఈ రెండేళ్ల కాలంలో రేవంత్ రెడ్డి గారు రైతుల విషయంలో సవితల్లి ప్రేమను చూపిస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ రాకముందు ఏ రకమైన రైతులు గోసపడ్డరు తెలంగాణలో, కేసీఆర్ వచ్చిన తర్వాత పదేళ్ళు వ్యవసాయాన్ని పండుగలా జరుపుకొని సంబరాలు చేసుకున్న రోజుల నుంచి ఈ రోజులు మళ్ళా కూడా అప్పుల పాలై ఆత్మహత్యల పరిస్థితి తీసుకొచ్చిండ్రు రేవంత్ రెడ్డి పాలసీస్ వల్ల. దురదృష్టం ఏంటంటే అలవిగాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్లకు బోనస్ ఇస్తా ఐదు వందల రూపాయలని ప్రలోభ పెట్టి అధికారంలోకి వచ్చి తర్వాత మాట మార్చి సన్న వడ్లకే బోనస్ ఇస్తా అని చెప్పి ఆ బోనస్ కూడా గత రెండు సంవత్సరాల నుంచి సుమారు నాలుగు పంటలు వండినా కూడా ఇప్పటి వరకు ఏ ఒక్క రైతు కూడా సన్న వడ్లకు కూడా బోనస్ ఇవ్వని పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే చాలా దురదృష్టం. ఇలా రైతుల పాలిట ఈ పాలన శాపంగా మారింది. అంతేకాకుండా రైతులు పండించే ధాన్యాన్ని కూడా పూర్తిగా మినిమం సపోర్ట్ ప్రైస్కు ఇలా కొనుగోలు చేసే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. ఇక్కడ కూడా కోతలు పెట్టడం జరుగుతుంది. మక్కలు పండించిన రైతు పండించిన పంట మొత్తం కొనకుండా అల్ల కొంత కోత పెట్టుడు. పత్తి విషయంలో కూడా అదే L one L two L three అని ఒక స్లాబ్ అది పద్ధతి పెట్టి దాన్ని కూడా రైతులను ఇబ్బంది పెడుతున్నారు. ఇట్లా ఏ రకంగా చూసినా మిగతా ఇతర పంటలకు కూడా చాలా కొనుగోలు విషయంలో ఈ ప్రభుత్వం ఒక స్పష్టమైన పాలసీ లేదు, ముందు చూపు లేదు. ఏదో గుడ్డెద్దు చేనులో పడ్డట్టు ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తుంది తప్ప గతంలో కేసీఆర్ గారు పాలనలో ఉన్నట్టు ఏమాత్రం లేదు. ఇది రైతు సోదరులందరికీ తెలుసు. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ప్రతి రైతు కూడా అనుభవించిన గోస ఏంది అంటే యూరియా షార్టేజ్. కరోనా లాంటి కాలంలో కూడా ఏ ఇబ్బంది లేకుండా రైతు సోదరుడు ఆటో వానికి డబ్బులు ఇచ్చి ఫర్టిలైజర్ షాపుకు పంపిస్తే సరిపోయేంత ఫర్టిలైజర్ ఇంటికి పంపిన రోజుల నుంచి మూడు మూడు రోజులు లైన్లో నిలబడి పానిపాట ఇడిచిపెట్టుకొని మూడు మబ్బుల మూడు గంటల నుంచి లైన్లో నిలుచుకుంటే ఒక్క బస్తా దొరికే పరిస్థితికి తీసుకొచ్చిండు ఇవాళ రేవంత్ రెడ్డి. చాలా దురదృష్టం. ఇది రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డికి మూల్యం చెల్లించుకునే పరిస్థితి రాక తప్పదు. ఇప్పటికైనా ఇప్పటికైనా గుర్తించి ఒక పాలసీ ప్రకారంగా రైతులకు ఇబ్బంది కాకుండా ఏ లక్ష్యంతో అయితే మన తెలంగాణలో వ్యవసాయమే పెద్ద దిక్కుగా భావించిన రైతులందరికీ కూడా కేసీఆర్ను పండుగలాగా చేసి వాళ్ళను సుఖ సంతోషాలతో గ్రామీణ ప్రాంతాలలో మంచిగా ఉండే రీతిగా తీర్చిదిద్దితే ఈరోజు మళ్ళీ వలసలు, ఆకలి సావులు, ఆత్మహత్యలకు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తుంది. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా ప్రక్షాళన చేసుకొని రైతుల మేలు కోరి రైతులను బాగు చేయాలని కోరు.